గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశ ధీమహి ఏకదంతాయ వక్ర.
మనం ఒక్కడం పర్ఫెక్ట్గా ఉన్నాను, నేను బాగున్నాను అని చెప్పేసి ఎక్కడ ఉండదమ్మా. నేషనల్ ప్రోగ్రాంలో మనకి స్టూడెంట్స్ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేషన్ చేశారు. ఎస్టర్డే ఎలక్ట్యూషన్లో అరౌండ్ థర్టీ మెంబర్స్ అనేది పార్టిసిపేషన్ చేసి నేచర్ గురించి.
సో ఇంకా మిగతా విషయాలు ఏం చెప్పక్కర్లేదు.
ఉన్నది మా ఆదర్శాన్ని చెప్తున్నది.
ఈరోజు యాక్చువల్గా ఒక విషాదమైన రోజు. అదేంటంటే అబ్దుల్ కలాం గారు ఈరోజు చనిపోయారు. ఆయన అనుకోకుండా విన్నాను అంతా. Is a master in cognition, am I correct? Is a master in cognition. ఎందుకంటే
అందరికీ నమస్కారం. నా పేరు దొమ్మెర అంకారావు, అందరూ జార్జ్ అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. నేను నల్లమల్ల అడవి తల్లి బిడ్డగా, పర్యావరణవేత్తగా అందరికీ తెలిసిన వ్యక్తినే. అయితే ఈరోజు జీ కొత్తపల్లి గ్రామం, గోకవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా, ఈ గ్రామానికి సంబంధించి మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న ఆదర్శ బీఫార్మసీ కాలేజీ అలాగే పాఠశాల, దీనికి సంబంధించి మన త్రినాథరావు గారు, చైర్మన్ కనకరాజు గారు, నాగమణి మేడం గారు, అలాగే మోటివేషన్ స్పీకర్ సంతోష్ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన విద్యార్థిని విద్యార్థులకు పర్యావరణ ప్రకృతి పాఠాలు అంటే అందులో ఉన్న ఔషధ ప్రేమ చాటుకున్నట్లయితే ఆయుష్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి ఉంటుంది అడవుల్లో. ఇప్పుడు మనం చూస్తున్నాం బయటంతా వాయు కాలుష్యం, అతివృష్టి, అనావృష్టి ఇలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ అడవిలో ఉండే వాతావరణ వాతావరణాన్ని కళ్ళ కట్టినా మీరు చెప్తున్న ఆదామైనటువంటి ఇంత గొప్ప వేదికను అలంకరించేటట్లు అవకాశం ఇచ్చి.
Eve of the World Nature Conservation Day, July twenty-eighth, we are organizing a on the one workshop involving the all the students. It is a two days program. First electrician ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అలాగే రెండు అవేర్నెస్ ర్యాలీ అనేది ఒకటి కండక్ట్ చేసామండి. తర్వాత రెండో రోజు.
మన టూ డేస్ ప్రోగ్రామ్ సెమినార్లో మన భారతదేశంలోనే ప్రకృతిని ఎలా రక్షించాలని ఒక అధ్యయనం చేసి అన్ని అందరి చేత మన్ననలు పొంది మన స్టేట్ గవర్నర్ చేత, స్టేట్ గవర్నమెంట్ చేత, అలాగే భారతదేశ.